ఏయ్ సాయిగా, కొత్త బండి కొన్నావు, దావత్ ఏదిరా మరి?
ఇత్తా మామా, ఇత్తా, ఇత్తా.
ఇయ్యాల మంచిగా సండే ఉన్నది కర్రా, ఇయ్యాల ఇయ్యు, ఇంకేందిరా?
సరే మామా, ఇత్తా, ఇత్తా. అరే రాజుగా, ఈ ఒక కాటన్ బీర్లు పట్టుకురా పోరా.
ఓర్ని అవ్వ, కాటన్ బీర్లు ఎట్టి వెళ్తాయిరా?
అరే మీరైతే తాగుండ్రా, ఇంకా నేను తెప్పిస్తా కదా మీరు తాగినాక. అన్నా, ఒక కాటన్ కేఎఫ్ బీర్లు ఇయ్యవా? ఏంది, కేఎఫ్ బీర్లు లేవా? ఆవు, మా దోస్తులకు ఫోన్ చేసి అడుగుతా అన్న. అరే మామ, కేఎఫ్ బీర్లు లేవట కర్రీరా?
అరే ఏ బీర్లు ఉంటే ఆ బీర్లు పట్టుకురారా, ఎంతసేపు రా?
ఆ, సరే సరే మామ, అత్తున్నా అత్తున్నా, 5 నిమిషాలు. అన్న, ఏ బీర్లు ఉంటే ఆ బీర్లు కాటన్ ఇయ్యే. నీ అవ్వ, కరెక్ట్ టైంకి ఫోన్ ఎత్తారు ఓలో ఏమో. హలో ప్రీతి, మంచిగున్నావా? ఆ రాజు, నేను మంచిగున్నా, నువ్వు మంచిగున్నావా? ఏం చెప్తున్నావు? ఏం లేదు ప్రీతి, ఇగో సాయిగాడు బండి కొన్నాడు, దావత్ ఇస్తున్నాడు. సరే రాజు, మరి బిజీ ఉన్నట్టున్నావు, సరే మరి మళ్ళీ చేస్తా. ఏ బిజీ ఏం లేదు ప్రీతి, ఇగో థమ్స్ అప్ తీసుకురా అందుకు దుకాణంలోకి వచ్చిన ఉంటే. మాట్లాడు మాట్లాడు. ఏ దోస్తుగాళ్ళు పుకాట్లతో తాగేటోళ్ళు ఒక 5 నిమిషాలు ఆగలేరా? మాట్లాడు నువ్వైతే. తిన్నావా ప్రీతి? ఏం కూర మీది ఇయ్యాల? ఇయ్యాల పెసరపప్పు టమాటా వండింది రాజు మా అమ్మ. అబ్బా ప్రీతి, పెసరపప్పు టమాటానా? నాకు ఫుల్ ఇష్టం ప్రీతి, కొంచెం వేసిస్తావా? ఆ, వేసిస్తా రాజు, వేసిస్తా.
అరే ఈ రాజుగాడు పోయి గంట సేపు అయ్యే, ఫోన్లో మనోడ బిజీ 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 వస్తున్నాయిరా.
టడా టడాన్. మామ వచ్చేసిండ్రా.
ఎటు మునిగినవరా ఇవ్వరాక, గంట సేపు ఆయరా నువ్వు పోయి?
అరే మామ, కేఎఫ్ బీర్లు లేకుండారా, నేనేం చేయాలరా?
అరే ఇక శాంతినగర్ ఎక్స్ రోడ్ కాడ సిరి వైన్స్లు ఉంటుండేరా, పోలేవారా?
అరే మామ, అన్న కూడా అడిగిండ్రా, లేవన్నాడు.
సరే సరే గాని బీర్లు తిప్పుర్రా.
అరే సాయిగాడోళ్ళ మమ్మీ పోపురా, ఆడికి ఏం అడిగినా కూడా ఇస్తారంటే.
అరే సాయిగాడు మస్తు అదృష్టవంతుర్రా. అరే సాయిగాడికి గింత పుడక పని కూడా చెప్పర్రా ఇంట్లో. ఓర్ని అక్క, మా అయ్య పొద్దు లేచి నుంచి కుక్క లెక్క పని చెప్తారా అంటే.
సరే మామ, మీరు రావుర్రి మరి, మా మమ్మీ ఫోన్ ఎత్తుందరా, నేను పోయేత్తా. ఏమైరా, ఇది ఇప్పుడు వస్తాను పోయిండు, ఎటు పోయిండు, అటే పోయిండు.
అరే ఆడు రార్రా ఇక పోంపా, ఆడు వచ్చేటట్టు లేడు. అమ్మాయిగా సాయిగాడోళ్ళ అమ్మాడికి బండి కొనిచ్చినట్నే నాకు కూడా బండి కొని.
ఏ మళ్ళా కొత్త బుట్కం పెట్టినావారా? మందిని చూసి ఎగురుడేనా రోజు నీ పని? వాళ్ళకేంద్రా, అందరు మందిని ముంచుకుంటా పైసలు సంపాదించుకుంటా ఎన్ని బండ్లను కొనుక్కుంటారు. ఆ? నీకు కష్టపడితే తెలుస్తుందిరా.
గవాని నాకేం చెప్పకే, నాకు బండి కొని అంతే.
ఏ కవితకు కొంచెమన్నా బుద్ధి ఉన్నదా? గంత చిన్న పోరగాళ్ళకు బండి కొనిచ్చినాక పోరగాళ్ళు ఆగం కాకుంటే ఏమైతారు? వాళ్ళ పోరగాళ్ళు ఎటన్నా గంగల పోను కానీ వాళ్ళని చూసి మా పోరగాళ్ళు ఆగమై మునుగుతున్నారు. నేను ఇప్పుడే పోయి కవితతోటి కయ్యమాడతా కూడా, నువ్వు ఈనే ఉండవు.
అమ్మా, ఇక మన ఇంట్లో పంచాయతీ మనం చూసుకోలే కానీ గామెతోటి కయ్యమాడితే ఏమవుతుంది నీకు?
నువ్వు ఆవురా పోడా, నువ్వు ఆగు. కవిత, ఓ కవిత, ఉన్నావా ఇంట్లో? ఏమైంది నర్సక్క, నోరు బాగా లేస్తున్నది? నువ్వు మీ పోరాడికి బండి కొనిచ్చినవాట, ఇంత చిన్న పోరాడికి బండి కొనిచ్చి మొత్తం ఆగం చెప్తున్నావేంది ఆడకట్టుకు? ఆ? మీ పోరాన్ని చూసి మా పోరాళ్ళు ఎగురుతున్నారు ఇంటికాడ. ఏమనుకుంటున్నావే, నీ సంగతి ఏంది అసలు?
ఆడకట్టుకు ఉండాలని ఉన్నదాలే? ఓ నర్సక్క, మాటలు మంచిగా రాని చెప్తున్నా. నువ్వు మా ఇంటికి వచ్చి నోరెక్క ఎత్తేనా చెప్తున్నా, నేను ఊకోను. మా పోరడికి బండి కొనిచ్చుకుంటాం, కారు కొనిచ్చుకుంటాం, అది మా ఇష్టము. నువ్వెవళ్ళు చెప్పేందుకు? నువ్వు ఎక్కతక్క మాట్లాడితే పోలీసులకే ఫోన్ చేస్తా నర్సక్క. నువ్వు ఏమనుకుంటున్నావే? ఆడకట్టుకు పెద్ద అదనుకుంటున్నావు ఏందా నువ్వు? అందరి కయ్యం కత్తావు. నువ్వు పైసలున్నాయని ఎగరకే ఓకే అయితా. నువ్వు మా ఇంటి సైడ్ అయితే రా, నీకు అప్పుడు ఉంటది నీకు. నరసింహుడు కూడా పోడా, ఇంకా ఏ ముఖం చూస్తావు దాన్ని? మీ పోరడు మాత్రం బండేసుకొని మా ఆడకట్టుకత్తే మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నా. నువ్వు గిట్లా సాయి ఆడితో తిరిగినట్లు వాళ్ళ కొడుక, నీ బొక్కలిసి కుక్కలకెత్తపా.